ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ఉదీరయేత్. విజయ ఏకాదశి. ఈ ఏకాదశి పర్వదినం ఈ సంవత్సరం మాఘమాసంలో బహుళపక్షంలో ఈ ఏకాదశిని ఈ విధంగా పిలుస్తారు. ఇది ఏ విధంగా చేయాలని చెప్పి యుధిష్ఠిరుడు ధర్మరా కృష్ణుడిని అడిగితే కృష్ణుడు ఇలా పలికాడు. మాఘమాసంలో బహుళ ఏకాదశిని జయాన్ని పిలుస్తారు, నిజమే. ఏంటి ముందర అన్ని పాపాలు పోగొడుతుంది, అందరినీ పవిత్రం చేస్తుంది, మానవులకి భోగాల్ని మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే బ్రహ్మహత్యా దోషాన్ని కూడా, పిశాచత్వాన్ని కూడా పోగొడుతుంది. అందువల్ల ప్రేతత్వం నుంచి మానవులు ముక్తి పొందుతారు. అదే దీని వెనక నేపథ్యం ఏమిటంటే కథ, దేవలోకంలో ఇంద్రుడు రాజ్యం చేస్తుంటే దేవగణాలు పారిజాత వృక్షాలతో నిండిన నందనవనంలో చక్కగా అప్సరసలతో కూడి స్వేచ్ఛగా విహరిస్తున్నారు. అసలు ఇంద్రుడు ఎవరనుకుంటున్నారు? యాభై కోట్ల గంధర్వులకు నాయకుడు. ఎంతో ఆనందంగా నృత్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారిలో గంధర్వులంతా పాటలు పాడుతున్నారు. పుష్పవంతుడు, పుష్పదంతుడు, చిత్రసేనుడు అనేటువంటి వాడు ఉన్నారు. వీళ్ళు ప్రధానులు. వాళ్ళు చిత్రసేనుని యొక్క భార్య పేరు మాలిని. మాలినికి ఒక కుమార్తె పుట్టిన ఆవిడ పేరు పుష్పవంతి. సరే, ఇందులో మాలిని కూడా మాల్యవానుడు అనే అతను పుష్పవంతిని మనసు బారేసుకున్నాడు. వాళ్ళు పరస్పర అనురాగంతో పాటలు పాడుతున్నారు. కానీ పాట మీద ధ్యాస లేదు. ఒళ్ళు మరిచి చేయటం వల్ల అపశృతులు నృత్యంలో దొరికాయి. దీన్ని ఇంద్రుడు గమనించి తనకు అవమానం జరిగినట్లుగా భావించి, మూర్ఖులారా, ఎంత నా ఆజ్ఞని భంగం చేసి మీ విచ్చలవిడిగా చేస్తారు కనుక భార్యాభర్తలైనా మీరు పిశాచత్వం పొంది మానవలోకంలో ఉండమని శపించాడు. అప్పుడు ఇంద్రుడు శాపమిస్తే చాలా దుఃఖించారు. ఆ తప్పు ఎలా అని చెప్పి వణికిపోయారు. సరే, ఏమైతే విధి బలీయం అని తెలుసు కదా. హిమాలయ పర్వతాలకు వెళ్ళి పిశాచులై భయంకరంగా ఆ దుఃఖాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. ఆ శరీర పాతకం వలన, తాపం వలన వాళ్ళిద్దరూ ఏమీ లేక పర్వత గుహాల్లో తిరుగుతున్నారు అటు ఇటు. ఒకరోజు పిశాచి అయిన భార్య భర్తతో, ఏం పాపం చేశాము, ఏ జన్మ ఈ విధంగా ఈ పిశాచి జన్మ ప్రాప్తించిందని, చాలా భయంకరంగా ఉందని చెప్పి ఎట్టా మనం ఇందులోంచి బయటపడతామని చెప్పి వాళ్ళు విచారిస్తుంటే అలా కాలం వెళ్ళదీస్తున్నారు. ఇంతలో ఎప్పుడు ఇది ఇలా ఉండదు అనే నానుల్లాగా కష్టం, సుఖం, మంచి చెడు, ఋతు ప్రభావాలు, కాల ప్రభావంలో ఒకరోజు మాఘమాసంలో బహుళ ఏకాదశి ప్రాప్తించింది. దానికి జయ అని పేరు కలిగిన ఏకాదశి చాలా ఉత్తమమైనటువంటి తిథి.
అది వాళ్ళు ఏం చేశారంటే ఆ రోజున ఏదైనా చెయ్యాలి, బయటపడాలనే వాళ్ళ ప్రయత్నం కొద్దీ ఎటువంటి ఆహారం, కనీసం నీరు కూడా తాగలేదు. మరి అలా వృక్షాల దగ్గర కూర్చున్నారు. మంచి భయంకరమైన చీకటి, నిద్రపట్టలేదు. వాళ్ళకి ఎటువంటి దాంపత్య సుఖాన్ని కూడా అనుభవించలేదు. ఇంతలో ఏకాదశి వెళ్ళిపోయి సూర్యోదయానికి అలా ద్వాదశి వచ్చింది. ఈ పిశాచ దంపతి ఆ వ్రతం కూడా చేశారు. ఆ రాత్రి జాగరణం చేసి ఆ వ్రత ప్రభావం వలన వాళ్ళకి పిశాచత్వం పోయింది. ఏదైనా నమ్మకం మీద ఉంది. వాళ్ళు ఇంద్రుని వద్దకు పోయి ప్రసన్న హృదయంతో నమస్కరించారు. ఆశ్చర్యపోయాడు ఇంద్రుడు. ఏ పుణ్యం చేయటం వల్ల మీకు పిశాచత్వం పోయిందని అడిగాడు. ఏ దేవుడు మిమ్మల్ని కాపాడాడు? నా శాపం నుంచి మీరు ముక్తులు సాధించి అడిగాడు. అప్పుడు వాళ్ళలో మాల్యవానుడు పలికాడు, స్వామి, భగవానుడైన వాసుదేవుని కృప వలన జయ అనే పేరు గల వ్రతాన్ని ఆచరించాం. ఆయన సలహాలతో పిశాచత్వ పిశాచత్వం నుంచి ముక్తిని పొందాం. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, అయితే మీరు నా మాటలు వినండి. మీరే కాక ఏ మానవుడు ఏకాదశి వ్రతం చేసి కృష్ణ పరమాత్మని శరణ పెడతారో వారిని నేను కూడా పూజిస్తానని చెప్పి కనుక కృష్ణుడు యుధిష్ఠిరుడితో అన్నాడు, ఈ విధంగా ఏకాదశి వ్రతం చేసి నృపశ్రేష్ఠ జయ అనే ఏకాదశి వల్ల ఆత్మహత్యా భాగాన్ని పోగొట్టుకుంటుంది. దీనివల్ల సంపూర్ణ యజ్ఞం, దానం, దా మరి స్నానఫలం అన్నీ పొందుతారు కనుక దీన్ని చేసి మానవులు సర్వకాల సర్వావస్థలందు సర్వ కష్టాల నుంచి గట్టెక్కుతారని చెప్పడం ఇది దృఢముగా నిశ్చయం అని చెప్తే ఎంతగా ఆనందించినటువంటి యుధిష్ఠిరుడు ఆ వ్రతాన్ని తను కూడా ఆచరించాడు. హరి ఓం.